ఈరోజు అనంతపురం జిల్లాలోను అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క చేనేత రంగం చాలా అభివృద్ధి చెందింది ముఖ్యంగా అనంతపురం జిల్లాలో వ్యవసాయం పని ఆధారపడిన జిల్లా ఇది వ్యవసాయం పంటలు సరిగ్గా పండదని ఇక్కడ అతి తక్కువ వర్షపాతం ఉంటుందని అందుకనే చేనేత రంగాన్ని నమ్ముకొని లక్షల కుటుంబాలు ఈ జిల్లాలో పనిచేస్తూ ఉంటాయి ఆ లక్షల కుటుంబాల జీవనోపాధిని నెమ్మదిస్తే దానికి ఈరోజు మౌ ఫ్లూమ్స్ అని అని పరిశ్రమలు పెట్టి మరి ఐదు వేల మంది పనిచేసేటువంటి పనిని ఒక్క రోజులో చీరలు లేచేటువంటి పరిస్థితి అయినటువంటి జట్లు పరిశ్రమలకు నెలకొక్కుతూ ఉన్నారు అయినా ప్రభుత్వం ఈ చేనేత రంగాన్ని చేనేత రంగానికి ఉన్నటువంటి ఔన్నత్యాన్ని దాని నైపుణ్యాన్ని కాపాడకుండా ఇటువంటి వారికి యథేచ్ఛగా పర్మిషన్ ఇస్తావు ఉంది ధర్మవరంలో పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టి పెద్ద అన్ని పెట్టి ఇక్కడ ఇండస్ట్రీ పెడుతున్నారు జేకే రామాజన్ గారు దీన్ని అడ్డుకోవాల్సినటువంటి స్థానిక ఎమ్మెల్యే స్థానిక మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు పైన దృష్టి సారించారు ఎందుకంటే ఇది ధర్మవరంలో ముఖ్యంగా ధర్మవరం అంటేనే దేశవ్యాప్తంగా పేరు అటువంటి చేనేత పరిశ్రమను దెబ్బతీసేటువంటి పద్ధతిలో ఇక్కడ ఇంత పెద్ద కుట్ర జరుగుతూ ఉంటే ఇంత పెద్ద భవనాలు బహిరంగంగా కడుతూ ఉంటే మరి మీ యొక్క ఫ్లెక్చీలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుని వాళ్ళంతా యథెచ్ఛిగా పనిచేస్తూ ఉంటే కార్మికులు ఆందోళన చెందుతూ ఉంటే మరి ఇంతకన్నా పని మీరు చేసేది ఏముంది స్థానిక ఎమ్మెల్యే స్థానిక మంత్రి మీరు అనుకుంటే ఏమైనా చేయగలరు దీన్ని నిలుపుదల చేయగలరు మరి దాన్ని అటువంటి దాన్ని ఎందుకు నిలుదలు చేయలే అసలు ఈరోజు మనకు కొరియా పరిశ్రమ కియాని ఎందుకు ఆహ్వానించాం మనము ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కార్మికులకి ప్రజలకి ఉపాధి స్వయం ప్రత్యక్షంగాను పరోక్షంగా ఉపాధి రావాలని కదా అందుకోసం అటువంటి ఉపాధిని దెబ్బతీసేటువంటి ఈ జట్లు పరిశ్రమను పౌరుల పరిశ్రమలు ఇక్కడ పెడతా ఉంటే మీరు దాన్ని నిరోధించాలా అడ్డగించాలా చేనేత కార్మిక రంగాన్ని కాపాడాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది అందుకోసమే సంఘీభావం జరిపేదానికి రాష్ట్ర సిపిఐ పార్టీ తరఫున మేము హాజరయ్యాము దీనిగిన నిలుపుదల చేయకపోతే ఈ యొక్క జట్లు అన్ని కూడా నిలుపుదల చేయకపోతే మరి పెద్ద ఎత్తున ఆందోళనకి కార్మికులు శ్రీకారం చెబుతారు దానికి మద్దతు ఇస్తాం అవసరమైతే సిపిఐ పార్టీ తరఫున మేము ప్రత్యక్షంగా పాల్గొని చేనేత రంగాన్ని కాపాడేదానికి శాశక్తుల ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తాం ఇలాంటి పోరాటాల ద్వారా విజయం సాధించినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి ప్రభుత్వం వెనకడు గేసినటువంటి సంఘటనలు ఉన్నాయి అంతవరకు పనికోకుండా స్థానిక మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు కూడా ప్రయత్నం చేయాలని మీకు తగిన అధికారం ఉంది దీన్ని నిర్దో చేయాలని చెప్పాలని మేము డిమాండ్ చేస్తాం ఇరవై మంది పవర్ రూల్స్ ఉన్నటువంటి వ్యక్తులను చేతిలో పట్టుకొని ముప్పై వేల ఓటర్లను మైమర్చిపోయిన సందర్భాల్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అప్పట్లో ఎంఆర్ఓ కార్యాలయాల ముందు ఆందోళన కార్యక్రమాన్ని చేశాం వేల మంది వచ్చారు ఇక్కడ అప్పట్లో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి తర్వాత నిమ్మల గారు మన జగదీష్ గారు రామచంద్రయ్య గారు అందరూ వచ్చి దీనిపైన సదస్సులు కూడా పెట్టాం అప్పట్లో ఏదైతే కలెక్టర్ గారు ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయాన్ని ఇక్కడ పెట్టకుండా దాడులు జరపకుండా ఇరవై మందిని ప్రొటెక్ట్ చేసినటువంటి వ్యక్తి అప్పటి ఎమ్మెల్యే ఆయన ఇప్పుడు మాజీ అయిపోయాడు సత్యకుమార్కి ఎక్కడ ఓట్లు వచ్చాయి రూరల్ ఏరియాలో ఏ మండలంలో రాలే ఇక్కడ ఉన్నటువంటి ముప్పై వేల మంది చేనేత కార్మికులు ఎవరైతే హ్యాండ్లూమ్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక బ్యాక్వర్డ్ పర్సన్ వస్తా ఉన్నాడు ఇతను మా యొక్క జీవితాలను బాగుపరుస్తాడు అనేటువంటి ఒక నమ్మకంతో ఆయనకు ఓట్లు వేశారు కానీ ఆయన కూడా ఎవరి చేతలో చేరాడు ఇప్పుడు ఎక్కడ ఫోటోలకి ఎక్కాడు ఆయన కూడా ఇప్పుడు ఈ పది మంది ఇరవై మంది ఉన్నటువంటి పవర్ లూమ్స్ ఇంకా పైన స్పీడ్ గా ఉన్నటువంటి జెట్ లూమ్స్ చేరాడు కాబట్టి సత్యకుమార్ గారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మీకు ఓట్లు వేసినటువంటి హ్యాండ్లూమ్స్ వాళ్ళు కావాలా లేదా డబ్బులుండి చెక్కు ముఖ్యమంత్రులకు ప్రధాన మంత్రులకు అయోధ్య టెంపుల్కి ఇచ్చేటువంటి జట్లుమ్స్ వాళ్ళు కావాలో తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా మంత్రి గారికి కూడా సవాల్ విసురుతా ఉన్నారు భవిష్యత్తులో దీనిపైన మరింత పోరాటాన్ని ఉధృతం చేస్తాం పట్టణ బంధు కూడా తీసిపోతాం కలెక్టరేట్ కార్యాలయం ముందు దిగ్బంధం చేస్తాం ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేంత వరకు కూడా దీంట్లో ఇప్పటికే తప్పుడు రిపోర్ట్లు ఇస్తా ఉన్నారు ఈ మధ్య ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు వచ్చి ఏమీ జరగడం లేదని చెప్తా ఉన్నారు మరి వాళ్ళకేం చెక్ అది తెలియడం లేదు కాబట్టి దీన్ని బట్టబయలు చేసేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం చేనేత కార్మిక సంఘాలు చేసేటువంటి పోరాటానికి వామపక్ష పార్టీలు సిపిఐగా సిపిఎంగా సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోతాం